ap scoop news కి స్వాగతం. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి గ్రామంలో వేంచేసిన శ్రీ శోభనాచల వ్యాఘ్రలక్ష్మి నృసింహస్వామి వారి ఆలయం వద్ద 2 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన ఘాట్ రోడ్డుకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గురువారం శంకుస్థాపన చేశారు. వేద పండితులు ఆలయ మర్యాదలతో భాగంగా పూర్ణ కుంభంతో మంత్రులకు సాదరంగా స్వాగతం పలికారు. స్వామివారి మూల విరాట్ను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆలయ స్థల పురాణాన్ని వేద పండితులను అడిగి తెలుసుకున్నారు. ఆలయ ప్రాంగణంలో స్థానిక దాతలైన మడుపల్లి గోపాలం దంపతులు, కుటుంబ సభ్యులు 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన స్వామివారి కళ్యాణ మండపాన్ని మంత్రులు ప్రారంభించారు. మంత్రి పార్థసారథి కోరిన మేరకు ఆలయాల అభివృద్ధికి టీటీడీ వారు నిర్వహించే శ్రీవాణి ట్రస్ట్ ప్రభుత్వ సంయుక్త సహకారంతో కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, నూజివీడు ఆర్డీఓ భవానీ శంకర్, దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ రమేష్, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
సరిగ్గా పెట్టలేదు, పొంగల్ సరిగ్గా చేయలేదు, భక్తులు మనోభావాలు వీడియో చూస్తే అంత
ఒకసారి వెళ్ళి కత్తిరీను ప్లేటు దాంట్లో కనుక్కోండి ఒకసారి మాట్లాడి.
ఏ నెంబర్ ఎవరిది?
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః.
శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియే
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ధనం ధాన్యం
సంవత్సరం దీర్ఘమాయుః.
ఆయురారోగ్యైశ్వర్యధనకనకస్తాదర్గాన్ ప్రభోత్రాబ్దస్తు. శోభనాచల. పర్వతాన్ని శోభనగిరి అని పేరు వచ్చిందమ్మా. ఈ శోభనగిరి పర్వతం మీద స్వామివారు వ్యాఘ్ర నరసింహంగా వెలిశారు. వ్యాఘ్రం అంటే పెద్ద పులి అని. స్వామివారు పెద్ద పులి ఆ రూపంలో వెళ్తారు. నరసింహ స్వామివారు సింహ రూపంలో ఉంటారమ్మా. సింహ రూపంలో ఉంటే స్వామివారు ఉగ్ర రూపంలో ఉన్నట్టు. ఈ పెద్ద పులి రూపంలో ఉంటే స్వామివారు సాత్వ మహారాజుకి దర్శనమిచ్చారు. ఆ రూపంగానే స్వామివారు కొండ మీద వెలిసిపోవడం జరిగింది. సహజంగా భక్తులు ఆలయానికి వచ్చేది ఏంటంటే ఐహికపరమైన వాంఛలు తీరడం కూడా వస్తారు కాబట్టి లక్ష్మీ సమేతంగా స్వామివారిని ప్రతిష్ఠ చేశారు కింద. దేవులపల్లి అచ్యుత భాగవత అనంత భాగవతుల వారు మనకి నైజాం నవాబుల కాలంలో వారికి సాక్షాత్కరించే స్వామివారు వారు కొండ మీద స్వామివారి ఆలయాన్ని నిర్మాణం చేయడం జరిగిందమ్మా. సుమారుగా రమారమి ఒక 1250 సంవత్సరాల పూర్వం చరిత్ర అది. ఆ తర్వాత వారు ఈ బ్రాహ్మణ కరణీకాలు మాట, ఈ గ్రామానికి కరణీకాలు వారు వారి వల్ల కాక ఈ జమీందారు గారికి అప్పచెప్పారు. నూజివీడు జమీందారు వారి స్వప్నంలో కలలో కనిపించిన స్వామివారు. ఆ తర్వాత కొండ మీద ఉన్నటువంటి ఉపాలయాలు, మెట్ల మార్గం, కింద దేవాలయం ఇవన్నీ కూడా వారు నిర్మాణం చేయడం జరిగింది. నూజివీడు జమీందారు అయినటువంటి మేకా రామచంద్రప్పారావు గారు వారు 1806వ శతాబ్దంలో వారి ఈ
వేల లోపల ఉన్నటువంటి ఆలయాల్లో 50,000 రూపాయలు ఖర్చు ఉన్నటువంటి ఆలయాల్లో సరైనటువంటి దీపం కూడా వెలిగించడం లేదు. ఆలయాల్లో వారానికి ఒక్కరోజు కూడా నైవేద్యం పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి ఆలయాల్లో అని చెప్పి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా ధూపదీప నైవేద్యం స్కీమ్ అని చెప్పి దాన్ని 5,000 రూపాయలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తే ఇప్పుడు 5,600 చిన్న చిన్న ఆలయాల్లో ఉన్నటువంటి అర్చకులకి ప్రతి నెల 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కాలానుగుణంగా ధరలు పెరిగాయి. దీపం వెలిగిస్తామంటే నూనె కొనలేని పరిస్థితి, ఒత్తులకి కావాల్సినటువంటి పత్తి కొనలేని స్థితి, ప్రసాదాలకు కావాల్సినటువంటి సరుకులు. దీనిలో మా సారథి గారు నన్ను వెనక నుంచి అడుగుతున్నారు, నేను చెప్పింది ఒకటి కూడా చెప్పలేదు, నువ్వు చేసే చెప్తున్నావు. నేను చేసిన ఆ చట్టం రూపొందాలంటే ఆయన సంతకం కూడా కావాలి. కాబట్టి ఇది మంత్రివర్గం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, ఉమ్మడి నాయకత్వంలో చేసేది. అయితే ఇవాళ ఆలయాల గురించి, ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆలయాల అభివృద్ధి గురించి ముఖ్యంగా ఆయన చెప్పడం జరిగింది. కామన్ గుడ్ ఫండ్ కమిటీ ఉంది. నేనే ఆ కమిటీకి అధ్యక్షుడు. ఆ అధ్యక్షతన కొంత మొత్తం ప్రతి సంవత్సరం నా దగ్గర ఉంటుంది. ఆలయాలు చేయడానికి, పునర్నిర్మాణం చేయాలన్నా కొత్త నిర్మాణాలు చేయాలన్నా నా దగ్గర నిధి ఉంటుంది. ఇల్లు కట్టాలంటే సారథి దగ్గర డబ్బు ఉండదు, బ్యాంక్ కాడికి పోయి ఆయన అప్పు చేసుకోవాలి. నేను గుడి కట్టాలంటే అప్పు చేయగలను. అటవీ ప్రాంతంలో ఉంటుంది, బాగా వెనుకబడిన ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, ఇలాంటి కొండలపైన లేకుంటే కోణంలోనే ప్రత్యక్షమై ఉంటారు. దానికి కారణాలు మనందరికీ తెలుసు. లక్ష్మీనరసింహస్వామి అవతారమే ఆయన ప్రహ్లాదుని కోసం జన్మించి ప్రహ్లాదుని ఆశీర్వదించి తిరిగి రావడంలో ఆ ఉగ్ర రూపాన్ని శాంతిపరచడానికి ఆదిలక్ష్మి ఎదురుపడ్డ శాంతించకపోతే చెంచులక్ష్మి అవతారంలో ఆదిలక్ష్మి ప్రత్యక్షమై స్వామిని ప్రసన్నం చేసి అడవులకు తీసుకెళ్లి ఆయనని అడవుల్లోనే తిరుగుతూ ఆయనతో గడిపినటువంటి క్షణాలు.
క్షణాలలోనే లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలన్నీ కూడా ఇలా అడవుల్లో, కొండల్లో, కోనల్లో వెలసినాయి అనేటువంటిది మనం పురాణాల్లో, చరిత్రల్లో మనం తెలుసుకున్నటువంటి దాని యొక్క భావం. ఇవాళ ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఒక విషయం మీ అందరికీ చెప్పాలి. నేను వెంకటగిరి ఎమ్మెల్యేగా పనిచేశాను. వెంకటగిరి ఎమ్మెల్యేగా వెంకటగిరి సంస్థానం, నూజివీడు సంస్థానం కూడా ఒకరికొకరు కలిసి ఉండేటువంటి వాళ్ళు. అక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ పరిస్థితులు వేరు. విద్యార్థి దశలో నేను ఇక్కడ ఉన్నటువంటి మరి మన కాలేజీల్లో, రాజాగారి కాలేజీలో అప్పారావు గారి పేరుతో ఉన్నటువంటి కాలేజీ మైదానంలో మేము బాస్కెట్బాల్ స్టేట్ గేమ్స్ ఆడడానికి నేను, అనంతపూర్ తాటిపర్తిలో ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఇద్దరం కూడా వచ్చేవాళ్ళం. దాదాపు 3-4 సంవత్సరాలు ఇక్కడ నూజివీడు ప్లే గ్రౌండ్లో మేమందరం కూడా బాస్కెట్బాల్ క్రీడలో పోటీల్లో మేమందరం కూడా పాల్గొన్నాం. అందువల్ల నూజివీడు అనేటువంటిది మాకు బాగా చిరపరిచితమైనటువంటి విద్యార్థి దశ నుంచే తెలిసినటువంటి పేరు. ఆ తర్వాత ఈ ప్రాంతంలో పండ్ల తోటల ప్రసిద్ధి, మామిడి తోటల ప్రసిద్ధి గురించి రైతుగా, వ్యవసాయదారుడిగా ఉన్న ప్రతి ఒక్కరూ నూజివీడు ప్రాంతంలో నూజివీడులోని పెద్ద రసాలు, చిన్న రసాల గురించి ఎవరికీ తెలియదు.